అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్కి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ఏ విధంగా సేల్స్ ఎలా అమ్మకాలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ముందుగా డేట్ చూసుకుంటే మార్చి 24, 2025, ఈరోజు సోమవారం. సరుకులైతే రాష్ట్రం నలుమూలల నుంచి 1,70,000కు పైగా వచ్చినాయి. కొంత స్టాకులు ఉన్నాయి, కొంత ఏసీల కాడ బయట గూడాలలో కూడా సరుకులు బాగా దిగినాయి. ఏదైనా యార్డ్ సెక్షన్కి అయితే రెండు పైన ఉన్నాయి, ఏసీల కాడ కానీ గూడాల కాడ దిగినాయి ఒక 60-70 వేలు దాకా ఉంటాయి. సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయి. సరుకులు విపరీతంగా వచ్చినాయి కాబట్టి మార్కెట్లో ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసేటప్పుడే లైక్ చేయండి, ఎందుకంటే మీ రైతుల సపోర్ట్ నాకు ఎంతో అవసరం. నలుగురికి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధర చూద్దాం. ముందు డీడీలు చూసుకుంటే ఒక విధంగా రైతు సోదరు గమనించాలా, వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేక కొంత అచ్చిపచ్చికాయలు, మెతక రకాలు, క్వాలిటీలు తగ్గిపోయినాయి వచ్చినాయి. ఆ విధంగా ధరలు ఏ విధంగా జరిగిందనేది మనం వీడియోలో తెలుసుకుందాం. డీడీ అటు 9,000 కానించి 12,000 ఎక్కువగా జరుగుతుందండి. డీలక్స్ ఉంటే, డీలక్స్ అంటే సూపర్ అయితే 12 పైన 12,500 దాకా. 13కు తగ్గ మిరగాయలు లేవు మార్కెట్లో, అంత క్వాలిటీ లేదు, అంత సేల్స్ కూడా లేదు. ఇంకా 341 విషయానికి వస్తే 341 అటు 9,000 కానించి మొదలై 12 నుంచి 12,500 దాకా భద్రాచలం జరిగితే 13 కానించి 13,500 డీలక్స్ అండి. 13,500 రకం అనేది సూపర్గా ఉండాలి. ఎక్కువగా 13,100 200 అటు జరుగుతుంది. ఇంచుమించుగా నెంబర్ 5 కూడా అదే పరిస్థితి. అటు 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,500 జరుగుతున్నాయి. బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి అయితే 355 బ్యాడిగి పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి ఏదైనా కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదండి, బాగా తగ్గిపోయినాయి టోటల్గా. ఎందుకంటే ఏసీలు కాడి దింపి ఏసీలు అమ్మకాల మార్కెట్ ధర చూసి ఏసీలో పెట్టుకుంటున్నారు. యార్డ్లో అయితే అంత క్వాలిటీ ఉందే కనపడతలే. ధర చూసుకుంటే అటు ఇవి కూడా ఇంచుమించుగా 9,000 కానించి మొదలై 12 నుంచి 12,500. అదే సెజెంటా బ్యాడిగి విషయానికి వస్తే 8,000 కానించి ఉండయండి. ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే మిరపకాయలు చాలా 10,000 లోపు రకాలు చాలా ఉన్నాయి మార్కెట్లో. వ్యాపార లావాదేవీలకు సంబంధించి చాలా కూడా చాలా రకాలు 10,000 లోపు చాలా రకాలు ఉన్నాయి.
తర్వాత హైయెస్ట్ మార్కెట్ 8,000 అయితే లోయెస్ట్ మార్కెట్ 8,000 సెజెంటా బ్యాడ్కి, హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500. అదే 2043 అయితే అటు 9,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఆ క్వాలిటీలే ఉన్నాయి. ఆ 13,500, 14,500 అది మార్కెట్లో లేదు, క్వాలిటీ లేవు, ఆ ధర కూడా లేదండి. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ కూడా ఇంచుమించుగా క్వాలిటీలు అనేది పూర్తిగా తగ్గిపోయినాయి. ఆ కర్నూలు వైపు వచ్చేవి కూడా బాగా మెత్తక రకాలు వస్తున్నాయి, సైజు తక్కువ రకాలు, పండ్లున్న కాయలు వస్తున్నాయి. మార్కెట్ కూడా కొంచెం హడావుడిగా అనేది లేదండి. ధర చూసుకుంటే ఇటు 9,000లో కూడా తేజ మిర్చి మీ సైజు తక్కువ రకాలు ఉన్నాయండి. మీడియం రకాలు 9,000లో కూడా దొరుకుతున్నాయి. మిర్చి అమ్మకాలు జరుగుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,000 దాకా అయితే చూసా. 13 క్వాలిటీ ఉంటే కనుక జరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ ఆ క్వాలిటీ కనపడలేదండి. ఉంటే ఎక్కడైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా 334 సూపర్ 10 ఇవి కూడా 8,000 కాడి నుంచి మిరగాయలు స్టార్ట్ అవుతున్నాయి ధర మీడియం క్వాలిటీలో. హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500. ఇంకా బంగారం బుల్లెట్ కూడా ఇటు 9,000 కాడి నుంచి 11,500 దాకా జరుగుతున్నాయండి బంగారం బుల్లెట్. టోటల్గా మార్కెట్ లేదంటే సరుకులు ఎక్కువగా ఉండటం వల్ల కొంత వాతావరణానికి కూడా రైతు సోదరులు భయపడి కొంచెం సరుకులు తీసుకురావటం, ఓవర్గా సరుకులు తీసుకురావడం జరిగింది. అట్లా తీసుకురావటం వల్ల ఏంటంటే మార్కెట్ అనేది కొంత గుల్లైపోయే మార్గం ఉందండి. ఏదైనా సరుకులు అనేవి గరుగ్గా తీసుకొచ్చి చురుగ్గా అమ్ముకోవటానికి ఆస్కారం ఉంది. ఏ మార్కెట్ ధర ఎట్టున్నా కానీ కొంత వాతావరణ పరిస్థితుల వల్ల కొంత సరుకులు ఎక్కువ రావటం వల్ల దాంట్లో మెతకలు ఉండటం వల్ల ఇండివిజువల్గా మార్కెట్ అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. పోతే ఈ బంగారం బుల్లెట్ 9,000 కాడి నుంచి 11,000 జరిగితే మిగతా ఈ 273 కుబేరా మార్కెట్లో 273 కుబేరా అడుగుతున్నారు, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి ఇందాక మీకు చెప్పిన విధంగా పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. ధర చూసుకుంటే 8,500 9,000 కాడి నుంచి 12 నుంచి 273 క్వాలిటీ ఉంటే 12,000 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ 12,000 ఎక్కువ అండి. సూపర్ అయితే సూపర్ క్వాలిటీ నాకు కనపడలేదు కాబట్టి నేను వ్యాపారస్తులు కొంతమంది సంప్రదించి ఏమండి సూపర్ క్వాలిటీలు ఉంటే దాని దగ్గర ధర ఉందండి, ఆ సూపర్ క్వాలిటీలు మార్కెట్లో అయితే కనపడతలేదని చెప్పి చెప్పడం జరిగిందండి. ఎక్కువగా 12,000 దాకా, మామూలుగా అయితే 10 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి 273 కానీ కుబేరా కానీ. ఇంకా ఆర్మూర్ కూడా పెద్దగా క్వాలిటీలు కనపడలేదు, పెద్దగా హడావుడిగా సేల్స్ అనేది లేదు. మార్కెట్ చూసుకుంటే నేను 8,000 నుంచి 10,000 దాకా చూశానండి డీలక్స్లో. 10,500 మార్కెట్లో నాకు కనపడలా. సూపర్ అయితే లేదు, సూపర్ అడుగుతున్నారు. 8,000 నుంచి 10,000 దాకా అయితే చూశాను నేను. తర్వాత రకాలు ఈ క్లాసిక్, సంగం, ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి అన్ని రకాలు కూడా మార్కెట్లో బాగా ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ రకాలన్నీ కూడా 7,000 కాడి నుంచి జరుగుతున్నాయి మార్కెట్లో అమ్మకాలు. కొంచెం ఇంకా పండ్లున్న కాయలు అసలు ఎవరు అడగట్లేదండి. మెతకలు బాగా నెమ్ములు, ఎందుకంటే టోటల్ ఇంత సరుకు మీద క్వాలిటీ లేకపోయేసరికి వ్యాపారస్తులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చిని ఎత్తుక్కుంటున్నారు. కాబట్టి ఆ క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి అంటే పండ్లున్న కాయలు కానీ, మెతక రకాలు, నీళ్లు జల్లిన కాయలు, ఇటువంటి సైజు తక్కువ రకాలు కూడా ఇవన్నీ క్రాసింగ్ సీడ్ రకాలు చాలా తక్కువ అడుగుతున్నారు. కొంతమంది అడగట్లేదు కూడా, ఉండే కాస్త కోస్త మంచి మిరగాయలు అడుగుతున్నారు. ఇది చూసుకుంటే అటు 7,000 కాడి నుంచి 10,000 దాకా, 9,500 10,000 దాకా జరుగుతున్నాయి ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా, క్లాసిక్ కానీ సంఘం కానీ మిగతా ఇతరత్ర రకాలన్నీ కూడా. ఎల్లో మిర్చి కూడా ఇటు 12-13 వేలు కాడి నుంచి 18, 17, 18 ఆ రేంజ్లో క్వాలిటీని బట్టి. సూపర్ క్వాలిటీని అయితే ఎల్లో మిర్చి కూడా మార్కెట్లో పెద్దగా కనపడతలా. విపరీతంగా సరుకులు అయితే విపరీతంగా ఉంది. తర్వాత యార్డ్లో సరుకులు అనేది ఏ విధంగా ఉందనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఆ సరుకుల మూవ్మెంట్ అయితే చూపిస్తాను. కితకితలాడుతుంది సరుకులంతా కూడా. సేల్స్ మాత్రం అనుకున్నంతగా సేల్స్ లేదండి. మార్కెట్లో మూవ్మెంట్ కూడా అంతగా నాకు అనిపించలేదు ఈరోజు మాత్రం. అది సరుకుల వల్ల కావచ్చు, క్వాలిటీ తగ్గిపోయిన వల్ల కావచ్చు, ఇతరత్ర కావచ్చు. టోటల్గా ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాలు 5,000 కానీ జరుగుతున్నాయి, 6,000 7,000 దాకా. ఆ పైన ఏదైనా రంగులు ఉండయి. సీడ్ తాలు కూడా 3,000 కానించి జరుగుతున్నాయి, 4,000 5,000 6,000. 334 తాలు అయితే 2,500 3,000 కానించి అటు 4,000 4,000 బాగా రంగులు ఉంటే 4,500. ఏదైనా తాలు కూడా మెతకదనాలు ఉంటే కొనట్లేదండి. వాటర్ స్ప్రే అంటే నీళ్లు కొట్టిన మిరగాయలు, నీళ్లు కొట్టకుండా ఉన్న మిరగాయలు తాలు కానీ అటు ఎరుపు కానీ నీళ్లు కొట్టిన కాయలు కానీ పండ్లు లేని కొంచెం రేణు. టోటల్గా ఇవాళ తేజ కూడా 9,000 మిరగాయలు ఉన్నాయంటే ఇంకా మార్కెట్ పరిస్థితి అయితే అర్థం చేసుకోవాలి రైతు సోదరులు తేజ పరిస్థితి. ఇంకా సీడ్ కూడా అదే పరిస్థితి. సైజు తక్కువైనా డ్రై ఉంటేనే కొంటున్నారు, బాగా డ్రై చేసినాయి ఇవ్వండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండి తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.